Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము క్షమించుట యందు గల ధన్యత. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఒకటి రెండు వచనములు. భయము క్షమాపణ కలిసి వెళ్ళును, అయినను జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. నూట ముప్పైవ కీర్తన నాలుగవ వచనము. ఆయన త్రోవలయందు నడుచు వారందరూ మనము ఇతరులను క్షమింపలేకపోయిన ఎడల దేవుని భయమును పోగొట్టుకొందుము. ఆయన త్రోవలయందు నడుచుటకు బదులుగా మనము మన త్రోవలయందు నడుచువారమై యుందుము. నీవు ఇతరులను క్షమింపలేకపోవుట లేక క్షమించుటకు నిరాకరించుట అనగా నీవు నీ స్వంత త్రోవలలోనే నడుచుటకు నీ మనస్సు అప్పటికే సిద్ధమైనదని అర్థము. భక్తి విడిచిన వాని మార్గములు తన సొంత మార్గములో నడుచు ఆంగ్లములో వానికే వెక్కసమగును. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నీవు క్షమింపకపోవుటకు అనేక సాకులు కారణములు నీకుండవచ్చును, అయినను ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము అని తెలుసుకునుము. నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. ఇదే ఇతరులను క్షమించుటయందు గల ఆశీర్వాదము. నీవు క్షమించుటకు నిరాకరించిన ఎడల ఇతరులు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదరు. నీవు ధన్యుడవు, నీవు సంతోషముగా ఉందువు ఆంగ్లములో. అవును, క్షమించువారు ఎల్లప్పుడూ సంతోషముగా ఉందురు. సంతోషకరమైన వివాహమనగా ఇద్దరు క్షమించు మనుషులు జతపరచబడుటయే అని ఒక ప్రకటనలో తెలుపబడెను. క్షమించలేని వారు ఎల్లప్పుడూ సంతోషము లేనివారే ఇందురు. నీకు మేలు కలుగును. ఇతరులను క్షమించలేని వారికి అధిక రక్తపోటు, నరముల బిగువు, గుండెపోటు, క్యాన్సరు మరి ఇతర వ్యాధులు కలగవచ్చునని వైద్యులు చెప్పుచున్నారు. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుటయే జ్ఞానమునకు మూలము. ఇతరులను క్షమించుట కూడా జ్ఞానమునకు మూలమే. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.